Hi friends, good morning అండి మీ అందరికీ. Welcome to our channel. మరి ఈరోజు వీడియో ఏంటంటే మేము మున్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. మరి ఎందుకు వచ్చామన్నది అయితే మీకైతే ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాము. మరి చాలామంది అయితే మన వీడియోలో అడుగుతున్నారు కదా, మున్ని మరి ఎవరండి ఏంటని అడుగుతున్నారు చాలామంది. మరి చెప్పాలంటే మున్నీకి మాకు చాలా బాండింగ్ ఉంది. అది నెక్స్ట్ ఈసారి మా ఫ్యామిలీతో పాటు వీడియో చేసినప్పుడైతే నేను చెప్తాను. మరి ఇప్పుడైతే మేము మున్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. పిలిచింది మమ్మల్ని, ఎందుకు పిలిచింది అనేది చెప్పే ముందు అయితే మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా షేర్ అయితే చేయండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇప్పుడైతే చూడండి, ఇది ఇక్కడ ఒక బాక్స్ ఉంది కదా, మీకు చూపిస్తున్నా. ఇందులో ఏముందో తెలుసా మీకు చూపించేస్తున్నా. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ ఉందండి ఇందులో. మరి ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ అయితే మేము బయటకు తీస్తాం, ఎందుకంటే మున్ని ఏ వస్తువు కొనుక్కున్నా మరి మమ్మల్ని పిలిచి మరి ఓపెనింగ్ అయితే చేయించుకుంటూ ఉంటుంది, అదో సెంటిమెంట్గా. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ అయితే ఓపెన్ చేయడానికి వచ్చాము. ఇప్పుడైతే చూపించేస్తాం, చూసేయండి. చూద్దామా?
Claps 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 claps.
అమ్మా మీరు కట్ చేయండి, మేము కొడతాం.
ఓకే ఓకే, ఇది తెగుతుందా ఎందుకని?
ఆ.
అలా అనుకోండి
మామూలుగా వచ్చేనా? ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ ఎట్లా ఉందో మీరు అందరూ కామెంట్లో చెప్పాలి. మీరు మన సబ్స్క్రైబ్లు, మన వ్యూయర్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మరి వాషింగ్ మిషన్ అయితే ఎట్లా ఉంది ఏంటనేది మా కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇది బాక్స్ పైగా అదిగోండి వీడియో వాషింగ్ మిషన్ అయితే. ఇప్పుడైతే చూద్దాం ఏ కంపెనీ ఇది, గోద్రేజ్ కంపెనీయా? గోద్రేజ్ కంపెనీ అయితే కొన్నదండి. ఇదిగో వచ్చింది, బాగుంది. మున్నే చూసుకో వచ్చి దా.
ఉమ్, బాగుందమ్మా చూస్తాను.
బాగుందా ప్రభు? చూడు ఎలా ఉందో, బాగుందా?
ఇది టూల్ టూల్ ఇస్తారు కదా, ఇది టూల్. ఇదండి వాషింగ్ మిషన్ అయితే ఈరోజు మరి మున్ని కొనుక్కుంది.
కలర్ కూడా బాగుంది.
కలర్ బాగుందా? చాలా బాగుంది ఇదైతే. మరి ఇప్పుడు ఇదైతే లోపల ఎక్కడ పెడద్దో అక్కడైతే పెట్టేసి చక్కగా ఆన్ చేద్దాం, చూసేద్దాం.
ఆన్ చేద్దాం.
ఓకే.
ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం, మున్ని ఇంట్లోకి వెళ్దాం, చూపిస్తారండి. నేనే చూపిస్తా.
కట్టం తీయండి అమ్మా.
ఇదిగోండి, రండి.
ప్రభు పట్టుకుందామా?
ఇదిగోండి ఇల్లు అయితే మున్ని ఇక్కడ ఉంటుంది. ముల్లి మున్ని ఉండే ఇల్లు అయితే ఇది. ఇదైతే రెంటెడ్ హౌస్ అండి ఇది. ఇది బెడ్రూము, ఇదేమో కిచెన్. చూడండి ఎన్ని డెకరేషన్ చేసిందో ఇంటికి, డెకరేషన్లు ఎక్కువ అనమాట. అబ్బా పూజ మాత్రం సరే భలే బాగుంది ఇక్కడ. ఇదిగోండి ఇదేమో ఏంటిది కూలర్. ఇది కిచెన్ రూము, బాగా సర్దుకుంది మొత్తం నీట్గా. చాలా సామాను అయితే పైన పెట్టేసింది. చూడండి కూలర్ మీద ఎలా పెట్టిందో. కిచెన్ బాగుంది, చిన్న కిచెన్ అయినా కానీ బాగుంది. ఇదంతానే వాష్ ఏరియా. ఇప్పుడైతే మనం వాషింగ్ మిషన్ సెట్ చేసేద్దామండి ఇక్కడ. ఇది ఇక్కడ సెట్ చేద్దాం. ఈ ప్లేస్లో అయితే వాషింగ్ మిషన్ అయితే సెట్ చేద్దాం. మరి వాషింగ్ మిషన్కి అయితే మరి ట్యాంక్ కూడా లేదండి వీళ్ళకి, తర్వాత ట్యాప్ కూడా లేదు ఇక్కడ. అందుకని చెప్పేసి చూడండి ఎలా తయారు చేశారు. ఈ డబ్బా పెట్టి దీని మీద వాటర్ can పెట్టి దీంట్లో అయితే వాటర్ పోసి పెట్టారు. ఇదిగోండి దీనికైతే ట్యాప్ బిగించారు. వాషింగ్ మిషన్ అక్కడ పెట్టి దాని నుంచి దీనికి కనెక్షన్ అయితే ఇస్తారండి. ఇప్పుడు
ఇచ్చోండి.
వాషింగ్ మిషన్ అయితే తీసుకొస్తా ఉన్నారు లోనకి. ప్రభువును మున్ని అయితే ఇద్దరు పట్టి ఈ లోనకైతే తెస్తున్నారండి.
జాగ్రత్త.
జాగ్రత్తగా పట్టలేదు. చిన్న ఇల్లు ఇరికిరిగ్గా ఉన్నా కానీ సామాన్లు అన్నీ బాగా సర్దుకుంది.
ఇదిగోండి వాషింగ్ మిషన్ అటు ఇటు మనం బట్టలు వేసినప్పుడు కదలకుండా ఉండాలి కదా గ్రిప్గా, అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చాను వాషింగ్ మిషన్ కిందకి. ఇట్లా పెట్టడానికి అన్నమాట, ఇట్లా పెట్టడానికి దానికి.
నీకు బాత్రూంలో గట్ట అంతా ఖాళీ ఉంచుకో.
ఉంటుందమ్మా, పెట్టండి రా ఒక నిమిషం.
పెట్టారా చెప్పనా? సెట్ చేశారు ఇక్కడని.
చెప్పమ్మా.
ఊపండి దాన్ని. ఊగుతుందా?
ఇది గట్టిగా మామూలుగా ఉంది.
ఎందుకు ఈ కాలుకి పెట్టారు? దీనికి ఇంకా బిగించాలి, అవన్నీ బిగిద్దాం.
వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ ఫిట్ చేసామండి. మరి బట్టలు కూడా వేసాము.
బట్టలు కూడా వేసేసాను.
ఇప్పుడు ఇదైతే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వాషింగ్ మిషన్ మరి ఇదంతా ఓపెనింగ్ అయిపోయింది. మరి మధ్యాహ్నం అయిపోయింది కాబట్టి మరి వంట కూడా చేసింది మున్ని. ఇప్పుడైతే అన్నం తినేసేసి మేమైతే మా ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు వంట కూడా రెడీ చేసింది, తినేద్దాం.
ఇదిగోండి పప్పు చేశాను, అప్పడాలు వేపాను.
అమ్మా ఇంత అన్నం వద్దు బాబోయ్, తీసి అన్నం అయితే తింటున్నామండి. ఇదిగోండి అన్నం రెడీ చేసింది, అప్పడం, పప్పు, పచ్చడి తినేస్తున్నాము. తినేసి అయితే వెళ్ళిపోతాం ఇంటికి. బాగుంది. పప్పులో బంగాళదుంప కూడా వేసిందండి. మరి ఎలా వండిందో కానీ ఇదిగో దుంప బాగుంది.
ఓకే.
మరి భోజనం కూడా తినేసాము. మరి కడుపు నిండా అన్నం అయితే తినేసాం. ఇప్పుడైతే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతున్నాము. మరి ఇక ఇంతేనండి వీడియో ఈరోజు అయితే. సరే వెళ్దాం, బాయ్ మున్నే, జాగ్రత్త.
బాయ్ అమ్మా.